హలో అండి, హాయ్ అందరికీ. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే నేను ఇప్పుడు ఒకటి చెప్తున్నా చూడండి. మనకి ఇట్లాంటి క్లాత్లు వచ్చినప్పుడు చూసారా, ఇదైతే చాలా స్మూత్గా మెత్తగా ఉందన్నమాట. మనం మిషన్ మీద పెట్టి లైనింగ్ క్లాత్తో కలిపి స్టిచ్ చేసుకోవడానికి ఏంటంటే మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం లైనింగ్ క్లాత్ని కట్ చేసుకున్న దాన్ని మెయిన్ క్లాత్ లోపల వైపున ఇలా లైనింగ్ క్లాత్ పెట్టేసి ఇలా గమ్ అంటించుకోండి. గమ్ అంటించుకొని జాయిన్ చేసుకున్నారనుకోండి, చక్కగా మనకైతే క్లాత్ కదలకుండా ఉంటుంది. అయితే అంటించుకోవటం కూడా కరెక్ట్గా మీరు మెయిన్ క్లాత్ని చక్కగా పెట్టేసుకొని ముడతలు లేకుండా లైనింగ్ క్లాత్ని ఇలా నీట్గా పెట్టేసుకొని అప్పుడు గమ్ అంటించుకొని ఇలా జా చక్కగా చేత్తో ఇలా చేయండి. లేదంటే ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ బాక్స్తో శుభ్రంగా ఐరన్ చేసుకోండి. నేనైతే ఐరన్ చేయట్లేదు. ఇలా పెట్టేసేసి మనం ఒక ఐదు నిమిషాలు అలా ఆరబెట్టేసామనుకోండి, చక్కగా మనకి ఆరిపోతుంది. ఇది అంటించుకునేటప్పుడు కూడా మనకి మెయిన్ క్లాత్ని చూసుకోండి, ఎందుకంటే రెండు ఒకే వైపున వచ్చేలాగానే కాకుండా పెట్టుకొని చూసుకోండి. కరెక్ట్గా లెఫ్ట్ సైడ్ది రైట్ సైడ్ది అన్నట్టుగా మనకి ఫ్రంట్ ఇలా పెట్టేసుకొని చూసుకొని అంటించుకోండి. లేదంటే మళ్ళీ రెండు కూడా ఒకే సైడ్కి వచ్చే ఇది ఉంటుంది, అందుకని చూసి పెట్టేసుకుంటే కరెక్ట్గా వస్తుంది అన్నమాట. ఇది వచ్చేసి గ్లూ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఏమో పడుతుందండి. తెచ్చుకొని అంటించుకోండి, బిగినర్స్కి చాలా ఉపయోగపడుతుంది ఇదైతే. మీకు ఏదైనా సరే క్లాత్ స్టిచ్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంది అనుకున్నప్పుడు ఇలా బాటిల్ ఇట్లా తెచ్చేసుకొని, కోన్స్లో కూడా దొరుకుతాయి, ట్వంటీ ఫైవ్ రూపీస్లో కూడా దొరుకుతాయి. అలాంటివి తెచ్చేసుకొని శుభ్రంగా అంటించేసేసుకోండి. ఇంకేంటంటే మీకు ఉపయోగపడుతుందని నేను మీకు వీడియో పోస్ట్ చేస్తున్నానండి. చక్కగా ఇలా అంటించేసుకొని పక్కన పెట్టుకొని ఆరిన తర్వాత చక్కగా కట్ చేసుకున్నారనుకోండి, స్టిచ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ని అంటిస్తున్నాను అనమాట. చూడండి, సమానంగా పెట్టేసుకోండి కరెక్ట్గా. నాకైతే ఈ క్లాత్ అయితే అండి చాలా స్మూత్గా ఉంది. అసలు కట్ చేసేటప్పుడు కూడా నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇంక అందుకనే నేను అంటిస్తే బాగుంటుంది గమ్ము అని నేను మీకు అంటించి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, పై వైపున ఇలా పెట్టేసుకొని కింద వైపున నెక్ కూడా ఇలా పెట్టుకోండి.
పెట్టేసుకొని చక్కగా ఇలా అంటించుకోండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ఈ బ్లౌజ్ నేను stitching video hands Mukunda Krishna Mukunda Murari hands అండి, ఎలా స్టిచ్ చేయాలో నేను చూపించాను. మన ఛానల్ నేమ్ వచ్చేసి JANSI Tailoring Vlogs అనమాట. ఛానల్లోకి వెళ్ళి చూడండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మనకి ఎక్కడన్నా అంటలేదనుకోండి, అంటున్నప్పుడు మళ్ళీ దానికి చూసుకొని ఇలా అంటించేసుకోండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మనం అంటించేసుకున్నాం కదా ముందు. ఇప్పుడు చూడండి, చక్కగా క్లాత్ని మొత్తం ఇలా కట్ చేసేసుకోండి. నేనైతే హ్యాండ్స్కి అంటించట్లేదండి, ఎందుకంటే హ్యాండ్స్కి పైపింగ్ వేయాలన్నమాట, అందుకని నేను అంటించట్లేదు. ఓన్లీ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్టే మీకు అంటించి చూపిస్తున్నాను అనమాట. చక్కగా కట్ చేసి పెట్టుకున్నారనుకోండి, మనకి కుట్టుకునేటప్పుడు కూడా ఇంకా మనం పైన ఏమీ కుట్టేయని అవసరం లేదు. క్లాత్ కదలకుండా మిడిలో కుట్టేసేసుకొని ఇంక మనం స్టిచ్ చేసుకోవటమే అనమాట. ఈజీగా ఉంటుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కంపల్సరీగా తెచ్చుకోండి. కొత్తగానే వాళ్ళు ఏం కాదండి, బిగినర్స్ ఏం కాదు, అంత వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు అంటిస్తున్నారు. ఎందుకంటే తొందరగా ఈజీగా పని అయిపోతుందని చెప్పేసి అని అందరూ యూజ్ చేస్తున్నారు. కాకపోతే మనం కొన్నిటికి ఏంటంటే చక్కగా కాటన్ వాటికి ఏంటంటే గమ్మంటించుకునే పని ఉండదు. అవేంటంటే చక్కగా అంటిపోయి ఉంటాయి కాబట్టి క్లాత్ కదలదు, అటువంటి వాటికి అవసరం లేదు. కానీ సిల్క్ వాటికి మటుకి ఇలాంటి వాటికి అంటించుకుంటే మనకి స్టిచ్ చేసుకునేటప్పుడు బాగుంటుంది అన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండి, చూసి వెళ్ళిపోకండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు మరిన్ని వీడియోస్ పెట్టడానికి నాకే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇలా క్లాత్ మొత్తాన్ని చక్కగా మనం లైనింగ్ ఎలాగైతే కట్ చేసుకున్నామో అలానే కట్ చేసేసుకోండి. ఇదైతే థర్టీ సైజ్ బ్లౌజ్ అండి. నేను కటింగ్ వీడియో పెట్టలేకపోయాను, కానీ స్టిచ్చింగ్ వీడియో మటుకి పెడతాను, కంపల్సరీగా చూడండి.
చూసారా, మనకి కట్ చేసుకుంటే ఇలా వచ్చేసింది అనమాట. మనం ఇంకా చక్కగా స్టిచ్ చేసుకోవడమే. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.